Om Lakshmi Narasimhaya Namaha.
తెలంగాణలోని స్వయంభూ పంచనారసింహ క్షేత్రమైన Yadagirigutta దేవాలయంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని అందాల పోటీ title holder Miss Universe Victoria Kjaer Helvig నేడు దర్శించుకున్నారు. భారతీయ సంప్రదాయ దుస్తులతో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వచ్చిన ఆమె ముందుగా దేవాలయం వెలుపల ఈశాన్య దిశలో ఉన్న అఖండ దీపానికి నమస్కరించి పూజాద్రవ్యంగా నూనెను దీపం కుందిలో సమర్పించారు. తదుపరి మొక్కుగా టెంకాయను స్వామివారికి సమర్పించుకున్నారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ భాస్కర్రావు స్వయంగా దర్శన ఏర్పాట్లు పర్యవేక్షించి yadadri దేవాలయం ప్రాశస్త్యాన్ని, సంప్రదాయాన్ని, నరసింహస్వామి వారి అవతార విశిష్టతను ఆమెకు వివరించారు. దర్శనం అనంతరం వేద పండితులు, అర్చకులు వేద ఆశీర్వచనం చేశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి చిత్రపటమును, ప్రసాదమును కార్యనిర్వహణాధికారి ఆమెకు అందజేశారు. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
Om Lakshmi Narasimhaya Namaha.